మార్కెట్లో పత్తి ధర పెరుగుతుందా లేదా అనే సమాచారం ఈ వీడియోలో తెలుసుకుంటాము. నేను చేసే ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ ధరలు కానీ వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలని అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన భారతదేశంలో మహారాష్ట్ర, గుజరాత్ తర్వాత మూడో స్థానంలో తెలంగాణ ఉంది. పత్తి బాగా పండించే రాష్ట్రాలు వచ్చేసి ఈ రాష్ట్రాల్లో ముఖ్యంగా మనకు మన భారతదేశంలో వచ్చేసి 2022 2023 సంవత్సరానికి 336 లక్షల బేల్స్ ఉత్పత్తి చేశారనమాట. పత్తి ఉత్పత్తి అయింది. 2023 2024 సంవత్సరానికి వచ్చేసి 325 లక్షల బేల్స్ ఉత్పత్తి చేశారు, పత్తి ఉత్పత్తి చేశారు. అదేవిధంగా 2024 2025 సంవత్సరంలో మన దేశంలో 302 లక్షల బేల్స్ ఉత్పత్తి అవుతుందనేసి అంచనా. అంటే ఒకసారి ఆలోచించండి, పోయిన సంవత్సరం వచ్చేసి మనకు 325 లక్షల బేల్స్ ఉత్పత్తి అయ్యాయి. ఈ సంవత్సరం మనకు కొన్ని అంచనాల ప్రకారము 302 లక్షల బేల్స్ మాత్రమే ఉత్పత్తి అయ్యే అవకాశం కనిపిస్తా ఉంది. అంటే మనకి ఇక్కడ పత్తి పండించే వాళ్ళు కూడా కాస్త తక్కువగానే ఉన్నారు. మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వము MSP ధర ప్రకటించడం అయితే జరిగింది. అంటే మినిమం సపోర్ట్ ప్రైస్ 7,710 రూపాయలుగా ప్రకటించింది. అదేవిధంగా పొడుపు గింజ పత్తికి వచ్చేసి 8,110 రూపాయలుగా ధర ప్రకటించడం అయితే జరిగింది. ఈ ధర మనకు దక్కాలంటే ఏం చేయాలి అనే సమాచారం కూడా ఈ వీడియోలో తెలుసుకుంటాము. పత్తి ధర పెరుగుతుందా లేదా అనే సమాచారం కూడా ఈ వీడియోలో తెలుసుకుంటాము. పోయిన సంవత్సరం వచ్చేసి మనకు 325 లక్షల బేల్స్ ఉత్పత్తి అయ్యాయి. ఈ సంవత్సరం మనకు కొన్ని అంచనాల ప్రకారము 302 లక్షల బేల్స్ మాత్రమే ఉత్పత్తి అయ్యే అవకాశం కనిపిస్తా ఉంది. అంటే మనకి ఇక్కడ పత్తి పండించే వాళ్ళు కూడా కాస్త తక్కువగానే ఉన్నారు. పత్తి ఉత్పత్తి కూడా మనకు 302 లక్షల బేల్స్ మాత్రమే ఉత్పత్తి అయ్యే అవకాశం ఉందనేసి కొన్ని అంచనాల ప్రకారం చెప్తున్నారు. కానీ మనకు ధర అంటే ఇప్పుడు పత్తి తక్కువ, కొరత తక్కువ ఉన్నప్పుడు మనకు ధర అనేది పెరగాలి కదా, అది కూడా లేదు ఇప్పుడు. అది నా అంచనాలు మాత్రమే చెప్తున్నాను. నా అంచనా ప్రకారం పెరిగే అవకాశం కనిపించట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఫ్రీగా పత్తి దిగుమతి చేసుకుంటున్నారు, ఇంకా వాళ్ళకి కావాల్సినంత పత్తి దిగుమతి చేసుకుంటున్నారు. పోయిన సంవత్సరం ఎంతైతే చేసుకున్నారో దానికి ఇప్పుడు రెండింతలు దిగుమతి ఇప్పటి వరకు చేసుకున్నారంట
కొన్ని అంచనాల ప్రకారం.
ఇప్పుడు వరకు అయితే పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం రెండింతలు పత్తి దిగుమతి చేసుకోవడం అయితే జరిగింది. అదేవిధంగా ఉత్పత్తి తగ్గడంతో దేశీయ డిమాండ్ సరఫరా కంటే ఎక్కువ అవుతుంది. ఫలితంగా 2024 2025 సంవత్సరంలో పత్తి దిగుమతులు రెండింతలు పెరిగే అవకాశం ఉంది. దీనివల్ల వస్త్ర పరిశ్రమలో కొంత ఉపశమనం లభించింది. ముఖ్యంగా అమెరికా 50% భారీ సుంకం విధించిన నేపథ్యంలో అయితే చవకైన దిగుమతులు ప్లస్ ఎగుమతి మార్కెట్లో డిమాండ్ తగ్గిపోవడం వల్ల దేశీయ ధరలు పడిపోతున్నాయి. ఇది ఇంత ఒక రకంగా ఉంటే మనకు వేరే దేశాల నుంచి పత్తి మనకు సుంకం లేకుండా దిగుమతి చాలా చేసుకుంటున్నారు. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరము పత్తి దిగుమతి రెండింతలు పెరిగే అవకాశం ఉంది అనుకున్నాం. కాబట్టి మనకు పత్తికి డిమాండ్ పెరిగే అవకాశం ఏముంది? పెద్ద పెద్ద కంపెనీలే మన దగ్గర పత్తి వేరే దేశాల నుంచి పత్తి దిగుమతి చేసుకోవడం తగ్గించింటే మన దగ్గర పత్తి ఉంది కదా, దాన్ని వీళ్ళు చౌక కొంచెము డిమాండ్ పెట్టి అదేవిధంగా కొంచెము పోటాపోటీ పడి
వాళ్లకు పత్తి కొనే అవకాశం ఉన్నింటే
ఉంది. అప్పుడు మన పత్తి కూడా రైతులకు కూడా కొంచెం ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మార్కెట్ దగ్గర నుంచి కదా పోవాల్సింది. మార్కెట్లో పత్తి మనం తీసుకోపోతే అక్కడ వ్యాపారస్తులు పోటీ పడి కొంటారు. ఎప్పుడైతే డిమాండ్ పెరుగుతుందో అప్పుడే మనకు ధరలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు డిమాండ్ అంతగా లేదనే చెప్పుకుంటున్నాం. ఎందుకంటే గత ఆగస్టులో అదేవిధంగా సెప్టెంబర్లో మనకు కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదవడం అయితే జరిగింది. అక్కడ పత్తి కూడా అంత క్వాలిటీ మన దగ్గర అంత క్వాలిటీ పత్తి కూడా మన దగ్గర అంత లేదనమాట. అందుకోసం వేరే దేశాల నుంచి పత్తి దిగుమతి చేసుకుంటున్నారంట. ఇంతకు అదేవిధంగా 11% సుంకం లేదు, అదొక మెయిన్ రీజన్. అంటే
ఈ రెండు కారణాలు.
మనకు ఇప్పుడు వచ్చేసి మార్కెట్లలో 4000 నుంచి 7500, 7600, 7700 వరకు నడుస్తూ ఉంది. ఇప్పుడు ఈ సీజన్ ఈ జస్ట్ ఒక సెప్టెంబర్ ఈ టైం వరకు మనకు మార్కెట్లలో 7600, 7700 వరకు నడుస్తుంది పత్తి ధరలు ఒక క్వింటానికి. ఇంకా 2-3 నెలలు ఈ ధరలు ఇట్లే కొనసాగినా నో ప్రాబ్లం, పెరిగితే సంతోషం, కానీ తగ్గకుండా ఉంటే చాలు. ఇప్పుడు మార్కెట్లో ఇంకా చాలా మంది రైతులు పోయేసరికి అక్కడ వాళ్ళ దగ్గర ఇప్పుడు నా ఇంట్లో అనుకుందాం, నా ఇంట్లో పత్తి సరుకు ఎక్కువ ఉంది, నా దగ్గర ఎంత కావాలో అంత పెట్టుకున్నాను, నాకు ఎప్పుడు అవసరము, ఈ స్టాక్ అయిపోతేనే నాకు అవసరం. కానీ ఈ స్టాక్ ఎప్పుడు అయిపోతుంది, నాకు ఆల్రెడీ ఒక అంచనా అయితే ఉంటుంది. నాకు 2025 సంవత్సరం నుంచి 2026 సంవత్సరంలో ఈ టైం వరకు నాకు ఏమేమి పనులు ఉన్నాయో దానికి తగ్గట్టుగా నేను ఒక ప్రణాళిక రూపొందించుకొని ఎన్ని క్వింటాలు మనకు అవసరం అవుతుంది అనే మొత్తం ఒక క్యాలిక్యులేషన్ చేసుకొని నా దగ్గర పత్తి పెట్టుకొని ఉంటాను. ఆ పత్తి వాళ్ళ దగ్గర తక్కువ వచ్చినప్పుడు ఈ పత్తి నేను అనుకున్న ఆ పీరియడ్ కంటే ముందే అయిపోతే నా దగ్గర నేను అప్పుడు మీ దగ్గరకు వచ్చి కొనే అవకాశం అయితే, ఒక ఎగ్జాంపుల్ నేను కొనే అవకాశం అయితే ఉంటుంది. అంతేగాని నా దగ్గరే పెట్టుకొని నేను కొనాల్సిన అవసరం లేదు. నాకు ఫ్రీగా వేరే దేశాల నుంచి పత్తి దిగుమతి ఉంది, అలాంటప్పుడు నాకేం అవసరం, జస్ట్ ఎగ్జాంపుల్ నాకేం అవసరం లేదు. కాబట్టి ఇప్పుడు ఇందాకనే చెప్పాను, గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం రెండింతలు పత్తి దిగుమతి చేసుకుంటున్నారనేసి అంచనా. సో మనకు ఈ ధరలు నిలకడగా ఉన్నా కూడా సంతోషము, ధర పెరిగినా సంతోషం, కానీ ధర తగ్గకుండా ఉంటే చాలు. ఇప్పుడు రాను రాను ఇంకా మార్కెట్లో ఇంకా పత్తి దిగుమతి మనకు పత్తి తీస్తున్నాము, ఇంకా డైరెక్ట్గా అమ్మేస్తున్నారు. ఇంకా ఈ నెల ఇంకా వచ్చే నెలలో 2-3 నెలల్లో ఇంకా భారీగా ధర పత్తి అమ్ముకునే రైతులు చాలా మంది ఉంటారు. ఇంకా ధరలు ఏ విధంగా ఉంటాయి అనేది అంచనా అయితే వేయలేము. దాదాపుగా నాకు తెలిసిన నా అంచనా ప్రకారము ధరలు అయితే ఇప్పుడున్న ధరలు ఒక 90% ఇలాగే ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉంది. ఒకవేళ తగ్గే అవకాశం వచ్చేసి ఒక 50% కనిపిస్తూ ఉంది నాకైతే. ఇంకా పెరిగే అవకాశం అంటే ఒక 20 నుంచి 30% మాత్రమే పెరిగే అవకాశం ఉన్నట్టు కనిపిస్తూ ఉంది నా అంచనా ప్రకారం మాత్రమే, నేను ఆలోచించి చేసిన ప్రకారం మాత్రమే. ఇది ధర పెరుగుతుందా లేదా అనేది సమాచారం తెలుసుకున్నాము. ఇప్పుడు మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వము పత్తికి మద్దతు ధర ప్రకటించడం అయితే జరిగింది. ఆ మద్దతు ధర దక్కాలంటే మనకు ముఖ్యంగా వ్యవసాయ మార్కెట్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాలి. మనకు 2025 2026 సంవత్సరానికి ఖరీఫ్ సీజన్లో పత్తి పంట అయితే వేసుకున్నామనేసి మీరు రికార్డెడ్గా ఆ వ్యవసాయ మార్కెట్లలో మీరు మీ ఆధార్ కార్డుతో లింక్ అయి ఉంటేనే
CCI కేంద్రాలలోనే ఈ పత్తి మనం అమ్ముకునే అవకాశం అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది మద్దతు ధర.
తెలంగాణలో ఇంతకుముందు 112 CCI కేంద్రాలు ఉండింది, దాన్ని వచ్చేసి 120 చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి 30 CCI కేంద్రాలు ఉన్నాయి. అక్కడ కూడా కొన్ని 20, 22 మాత్రమే రన్ అవుతున్నాయి, మిగతావి కూడా రన్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. 2025, 2025, 2026 సంవత్సరంలో మేము ఈ విధంగా పత్తి వేసుకున్నామనేసి మీరు ఇంతకుముందు రిజిస్ట్రేషన్ చేసుకొని ఉంటే దానిది మీరు ఈ CCI కేంద్రాలు ఎప్పుడైతే ఓపెన్ అవుతాయో అప్పుడు మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి అమ్ముకోవచ్చు అనమాట. అది కూడా 12% మాయిశ్చర్ కంటెంట్, అంటే 12% కంటే ఎక్కువ మాయిశ్చర్ కంటెంట్ ఉంటే వాళ్ళు కూడా దాన్ని చూసి తీసుకుంటారో లేదో కూడా అది కూడా డౌటే. మరి అది ఎక్కువ మాయిశ్చర్ కంటెంట్ కూడా ఉండకూడదు. ఇది ఏ విధంగా అమ్మాలి, ధర పెరుగుతుందా లేదా అనే పూర్తి సమాచారం అయితే ఇచ్చాననే అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఇది నా అనాలిసిస్ మాత్రమే, మీరు ఏమనుకుంటున్నారో కూడా ఒకసారి తెలియజేయండి. కొంతమంది రైతులు తెలుసుకునే అవకాశం ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు మార్కెట్లో పత్తి దిగుమతి అనేది రోజు రోజుకు పెరుగుతూ ఉంది. అంటే మార్కెట్లో మనకు పత్తి తీసేస్తున్నారు, అమ్మేస్తున్నారు అని న్యూస్లలో కానీ కొన్ని ఆర్టికల్స్లో చదవడం కానీ అక్కడక్కడ మొత్తం సమాచారం తీసుకొని వచ్చి మీ ముందుకు మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి, మీకే అర్థమైపోతుంది.
మీ ముందు ఉంచాను.
ఇది నా అనాలిసిస్ మాత్రమే. పత్తిపై ఉన్న సుంకాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇంతకుముందు వేరే దేశాల నుంచి పత్తి దిగుమతి చేసుకుంటే 11% సుంకం ఉన్నిందనమాట. అంటే మనం వేరే దేశం ఎక్కడి నుంచి అయినా పత్తి దిగుమతి చేసుకుంటే 11% మనకు మనం కట్టాల్సి ఉండింది అనమాట ప్రభుత్వానికి. అది లేకుండా ఇప్పుడు ఎవరన్నా దిగుమతి చేసుకోవచ్చు. దాన్ని పెద్ద పెద్ద కంపెనీలు, టెక్స్టైల్ కంపెనీలు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఎట్లాగో ఫ్రీ, ఇంతకుముందు దిగుమతి చేసుకున్న దానికంటే ఇప్పుడు పత్తి దిగుమతి చేసుకుంటే ఫ్రీ కదా. ఇప్పుడు దాన్ని ఏం చేస్తున్నారు పెద్ద పెద్ద కంపెనీలు మనకి కావాల్సినంత పత్తిని దిగుమతి చేసుకోవడం అయితే జరుగుతూ ఉంది. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరము పోయిన సంవత్సరం 100% దిగుమతి చేసుకుంటే ఈసారి 200% దిగుమతి చేసుకుంటున్నారట. ఎగ్జాంపుల్ అంటే 2 ఇంతలు పెరిగింది పోయినసారితో పోల్చుకుంటే ఈ సంవత్సరం మనకు పత్తి దిగుమతి వచ్చేసి. ఎందుకంటే సుంకం లేదు కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం బెనిఫిట్ ఉంటుంది. అందుకోసము పత్తి దిగుమతి అనేది దిగుమతి పైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సుంకం తీసేయడం వల్ల ఇది కొంచెం మనకు మన రైతులకైతే ఇది కాస్త ఇంపాక్ట్ అని చెప్పుకోవాలి. నేను చేసే ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ ధరలు కానీ వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలని అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. ఇంకా మంచి అప్డేట్తో మళ్ళీ తప్పకుండా కలుద్దాము. ఏమన్నా పత్తి గురించి ఇన్ఫర్మేషన్ ఉంటే తప్పకుండా మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. Thank you for watching this video.